హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. aalufry aalufry ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నేనైతే ఈ విధంగా చేస్తాను aalufry అనేది. సో నేను దానికోసం అయితే నేను వీడియోలో చూపించినట్టుగా ఒక రెండు ఆలుగడ్డలు, ఒక ఆనియను అండ్ గ్రీన్ పీస్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో కట్ చేసి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను దానికోసం అయితే కడాయి స్టవ్ మీద పెట్టేసి వేడయ్యాక ఆయిల్ పోసేసాను. సో అలా వేడే పోపు గింజలు వేసిన తర్వాత పోపు గింజలు బాగా మాడిన తర్వాత అందులోకి మనమైతే ఆనియన్స్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఆనియన్స్ వేసుకొని అవి కొద్దిగా మాగిన తర్వాత మనము నెక్స్ట్ కరివేపాకు, ఆలు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. సో ఆలు అయితే బాగా నూనెలోనే ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయినైతే ఫ్రై అయితేనే మనకి aalufry అనేది మంచిగా వస్తుంది. సో టేస్టీగా వస్తుంది. సో నేనైతే ఒకసారి అయితే కలబెట్టుకొని అందులోకి మూత పెట్టేశాను. కాసేపు అయ్యాక నేను వెల్లుల్లి దంచేసానండి. వెల్లుల్లి అయితే మూడు నాలుగు వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చగా దంచేసి రోట్లో వేసేయాలి. వేసి కాసేపు కలుపుకొని అలా ఉంచేయాలండి. సాల్ట్ కూడా తీసుకోవాలి. సో నెక్స్ట్ మనం ఫస్ట్ సాల్ట్ తీసుకున్నట్టయితే అవి మనకనే వేడికి బాగా తొందరగా ఫ్రై అవుతాయి. సో అనేసి నేను సాల్ట్ తీసుకున్నాను. అండ్ టమా టమాటా సాస్ అయితే తీసుకున్నానండి. ఆలు ఫ్రైలో టమాటా సాస్ వేస్తే అంటే టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు అంటే ఫోర్ ఇయర్స్ నుండి సెవెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. సో నేనైతే మా పిల్లలు ఇష్టంగా తింటారు అనేసి టమాటా సాస్ అయితే వేసి చేసేసాను. సో అలా వేసి చేసిన తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము పసుపు కారం పొడి అయితే తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కా పసుపు కారం పొడి తీసుకొని జీలకర్ర పొడి అండ్ కొద్దిగా మెంతుల పొడి తీసుకోవాలి. ధనియా పౌడర్ కూడా తీసుకోవాలి. సో అలా తీసుకొని వేసి వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి అయితే మిక్సింగ్ బాగా కలుపుకోవాలండి. చూడాలో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇంగువ కూడా యాడ్ చేసేసాను. సో అలా బాగా మిశ్రమాన్ని కలుపుకున్న కలుపుకున్న తర్వాత మనం కాసేపు అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయినట్లయితే మనకు కావాల్సినటువంటి aalufry అనేది రెడీ అయిపోతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆలు బాగా ఫ్రై అయ్యి దగ్గరికి రావాలండి. సో ఆలులో ఉన్నటువంటి వాటర్ క్వాంటిటీ అంతా పోయేసి దగ్గరగా ఫ్రై అయినది కావాలి. సో అలా ఫ్రై అయినట్టయితే మనకు కావాల్సినటువంటి aalufry అనేది రెడీ అయిపోతుంది. సో గ్రీన్ పీస్ కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలి. చేసినట్లయితే మన తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది గ్రీన్ పీస్ అనేది. సో అలా అయితే ఈ కర్రీ అనేది బాగుంటుంది. చూడండి, మ్యాక్సిమం మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో కాసేపు అలా మూత పెట్టేసి టూ టూ మినిట్స్ వరకు అయితే అలా ఉంచేయాలి. ఉంచేసి లాస్ట్ ఫి ఫినిషింగ్ టచ్లోకి మనం కాస్త నిమ్మరసం పిండినట్లయితే aalufry అనేది రెడీ అయిపోతుంది. సో నిమ్మరసం పిండితే ఏంటంటే ఆలూకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో నేను అందుకనేసి ఆలు ఫ్రైలో చల్లారిన తర్వాత నేనైతే నిమ్మకాయ రసం అయితే పిండడం జరిగింది. సో ఇదండి ఈరోజు రెసిపీ. వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని.